Welcome back to our channel. ఇక్కడ నేను స్క్రబ్బర్తో అయితే చూడండి క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ముందుగా మొత్తం అప్లై అయితే చేసుకుందామండి. అప్లై చేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు అయితే అలాగే వదిలిపెట్టేసుకుందాము, లోపల అంతా పైన. ఇలా ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుంటే మనకు జిడ్డు అనేది బాగా వదులుతుంది. ఇంకా ఇప్పుడైతే మూతలు అయితే కడుగుతున్నానండి. చూడండి, ఇక్కడ ఈ మూత కూడా చాలా జిడ్డు పట్టేసింది కదా. ఇప్పుడు చూడండి కడిగినాక ఎలా ఉందో, వాష్ చేసుకున్నాక చూడండి కడిగినాక అయితే ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి వీడియో అయితే స్టీల్ డబ్బాలు క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. స్టీల్ డబ్బాలు చాలా జిడ్డుగా అయితే జిడ్డు బాగా పట్టేసిందండి. ఇవైతే ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ ముందుగా మీకు చూపిస్తున్నాను స్టీల్ డబ్బాలు ఎలా పేరుకున్నాయో. తర్వాత క్లీన్ చేసినాక కూడా చూపిస్తాను. చూడండి లోపల కూడా ఎంత జిడ్డు ఉందో. ఇప్పుడైతే మీకు క్లీన్ చేసి ఎలా ఉందో చూపిస్తానండి. క్లీన్ చేసిన తర్వాత ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. బౌల్లోకి కొద్దిగా వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకోవాలండి. కొద్దిగా కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ మనము ఏ పేస్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏ పేస్ట్ ఉంటే అదే యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక లెమన్ అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే ఇంకా ఒక లెమన్ అయితే వేస్తున్నాను. చూడండి, మనము లెమన్ వేసే లోపల ఎలా పొంగుతుందో. సోడా పొడి వేసుకున్నాం కదా ముందుగా. ఇది మనం ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు అలాగే కొద్దిగా విమ్ జెల్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి స్పూన్తో.
ఇప్పుడైతే టెస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఇలా వేలుతోనే ఇలా అనంగానే మనకు జిడ్డు అనేది పేరుకునేది వదులుతుంది. బాగా అబ్జర్వ్ చేయండి మీరు. చూడండి, వదిలిందా లేదా? ఇందులోకైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా లిక్విడ్ లాగా అయితే చేసుకున్నానండి. ఇక్కడ నేను స్క్రబ్బర్తో అయితే చూడండి క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ముందుగా మొత్తం అప్లై అయితే చేసుకుందామండి. అప్లై చేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు అయితే అలాగే వదిలిపెట్టేసుకుందాము లోపల అంతా పైన. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మీరు కూడా చేసుకోవాలండి.
ఎక్కువ శ్రమ లేకుండా, తిక్కే పని లేకుండా ఒక్క 5 మినిట్స్లో టోటల్గా క్లీన్ చేసుకోవచ్చు ఈ విధంగా.
ఎన్ని సామాన్లైనా తిక్కోవచ్చండి ఇలా ఈజీగా. మనం ఇలా ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుంటే మనకు జిడ్డు అనేది బాగా వదులుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు మనం అలాగే వదిలేస్తే జిడ్డు అనేది బాగా మనకు వదులుతుంది అనమాట.
ఎలాంటి వేడి నీళ్ళు కానీ మరిగించడం కానీ ఏదీ లేదండి, సింపుల్ మెథడ్.
నేను ఇక్కడ ఏం తోమటం లేదు, ఊరిని అప్లై చేస్తున్నాను. ఫస్ట్
ఇది చూడండి, బాగా కనిపిస్తుంది మీకు.
కొద్ది వాటర్ అయితే బాగా జిడ్డు ఉంది. చూడండి, నేను ఏం తోమడం లేదు, ఊరిని అలా అప్లై చేస్తున్నాను. తర్వాత అయితే తోమి చూపిస్తాను మీకు ఒక 2 నిమిషాల తర్వాత అయితే. బాగా ఇలా ముంచుకొని ఇలా బాగా అంతా అప్లై చేసుకోవాలి మనం లోపల బయట మొత్తం అనేది. ఇంకా వదిలేసామా, ఒక 2 నిమిషాలు అలానే వదిలేసుకోవాలండి. ఇంకా తర్వాత అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇలా ఊరినే మామూలు మనం అంట్లు ఎలా కడుక్కుంటామో ఇలా ఊరినే ఇలా రుద్దితే చాలండి. ఎక్కువ రుద్దే అవసరం అయితే లేదు మనకు.
ఇంకా ఈ డబ్బాలు కూడా అంతే అండి. ఉన్న పైన పైన ఇలా అంతా ఒకసారి మనము స్క్రబ్బర్తో ఇలా రుద్దుకోవాలి అంతే.
లిక్విడ్ ఆరిపోయి ఉంటుంది కదా మనం అప్లై చేసింది, ఒకసారి దాన్ని
ఆరిపోయింది కదా,
వేసి కడుపుతుంటే క్లీన్గా.
ఎక్కువ టైం పట్టదండి, ఒక 5 నిమిషాలు మనం ఎన్ని సామాన్లైనా కడుక్కోవచ్చు. చూడండి, నేనైతే ఎక్కడైనా రుద్దుతున్నానా గట్టిగా పట్టి ఊరినే ఇలా అనుకుంటా పోతున్నాను అంతే. మనం చూడండి, ఒక 2 నిమిషాలు అయితే తర్వాత బాగా ఆరిపోయింది ఇది లిక్విడ్ అనేది. ఒకసారి మనం ఇలా రుద్దుకొని అంతా ఒకసారి ఇంకా వాష్ చేసుకోవడమే వాటర్తో. ప్లీజ్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా మాకు కూడా ఇంకా ఇంకా వీడియోస్, మా వీడియోస్ మీరు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేస్తే మాకు ఇంకా చేయాలని బాగా ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. చూడండి, అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నాయో క్లీన్ చేస్తుంటేనే, వాష్ చేస్తుంటేనే అది బాగా తలతలానే మెరిసిపోతున్నాయి. ఇంకా డబ్బాలు అయితే చూడండి, కడిగిన తర్వాత ఎలా ఉందో. ఇదైతే బయట పక్క, ఇదైతే లోపల చూడండి అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో. 100% అయితే రిజల్ట్ అయితే వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మిగతా వాటి కూడా అలానే ఇంకా వాష్ చేసుకుందామండి. ఎక్కువ రుద్దే పని కూడా లేదు, లైట్గా అలా. చూడండి, ఈ డబ్బా కూడా చూడండి ఎలా ఉందో. ఇంకా ఇప్పుడైతే మూతలు అయితే కడుగుతున్నానండి. చూడండి, ఇక్కడ ఈ మూత కూడా చాలా జిడ్డు పట్టేసింది కదా. ఇప్పుడు చూడండి కడిగినాక ఎలా ఉందో, వాష్ చేసుకున్నాక చూడండి కడిగినాక అయితే ఎలా ఉందో.
చూడండి, అన్ని ఇంకా కడిగేదైతే అయిపోయింది.
చాలా బాగా క్లీన్ అయింది.
బాగా క్లీన్ అయినాయి కదా.
జిడ్డు పేరుకోయింది అంతా.
100% అయితే రిజల్ట్ అయితే వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఒక గిన్నె నిండా సామాన్లు అయినా కూడా పెద్ద
బాగా ఈజీగా వాష్ చేసుకోవచ్చు స్టీల్ సామాన్లు, శ్రమ లేకుండా ఎక్కువ. ఒక 10 నిమిషాలు అయితే ఒక టబ్బు నిండా సామాన్లు అయితే బాగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి ఒక్కరమే. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.